అయితే ఇప్పుడు పైకి వెళ్తున్నాం. చెప్పినా కదా చర్చి చూపిస్తానని, అది కూడా లొకేషన్ చూపిస్తా. డ్యాముల కాడ నుంచి అయితే అన్ని గేట్లు అయితే ఓపెన్ చేసారు బ్రో. చూడండి, ఆ జల్లుకి అనేది ఇంత డిస్టెన్స్ లో కూడా ఇంకా వాటర్ అయితే ఫ్లో అయితేనే ఉంది. అంటే మన మీద పడుతుంది చిన్న చిన్న చినుకుల్లాగా. ప్రతి ఒక్కరు అయితే చిల్ అవుతారు బ్రో, ఏం లేదు, సండే కదా అందుకని అందరూ అయితే వస్తారు. ఇంకా ఆ పక్క పోతే ఆ జల్లు అనేది ఇంకా ఎక్కువ పడుతుంది బ్రో. ఆ సైడ్కి వెళ్ళాలా, కొంచెం క్లోజ్కి వెళ్తే బాగుంటది. చూసినవా అవి సన్న సన్న చినుకులు, అవి ఇంకా దగ్గరికి వెళ్తే ఏంటంటే కొంచెం బాగా పడతాయి అన్నట్లు. కానీ అక్కడికి మనల్ని పోనిస్తారా పోనీరా మనకైతే తెలియదు. మొత్తానికి మనమైతే ఇప్పుడు కొండ మీదకి వెళ్దాం. ఇది దగ్గర దగ్గరగా శ్రీశైలం రూట్ లెక్కనే ఉంటది. ఏంటంటే కొంచెం టర్నింగ్ అంతే ఉంటది, కానీ అడవి కాదు, శ్రీశైలం రూట్ లెక్కనే ఉంటుంది. చూడు ఎంత టర్నింగ్ ఉందో, సేమ్ అంతే ఉంటది. అయితే ఈ రోజు ఎన్నోసార్లు నాగార్జునసాగర్ వచ్చినా కానీ జాతరకి, కానీ ఈ రోజు వచ్చిన ఫీలింగ్ అయితే ఏ రోజు రాలా. ఇదిగో ఇంత దూరం కూడా చినుకులు పడుతుంది. అసలు ఆ ఫీల్ వేరే ఉంది మామ ఈ రోజు అయితే. పైకి వెళ్ళినా చూపిస్తాం మామ, అంతవరకు మన వీడియో అయితే వాచ్ చేయండి, ఎవరు స్కిప్ చేయకండి. నాకైతే అసలు అక్కడ నుంచి అయితే రావాలని ఇష్టం లేనే లేదు బ్రో. ఆ జల్లుకి, ఆ వర్షం పడే జల్లుకి ఆ ఫీల్ అయితే అలా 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 ఉంది. ఇక్కడ కూడా పడుతున్నాయి మామ ఇంకా చినుకులు అట్లా ఉంది. కానీ ఇంకా దగ్గర ఉంటే మాత్రం, క్లోజ్ గా ఉంటే మాత్రం, దాని దగ్గర దగ్గర ఉంటే మాత్రం అసలు ఎన్ని కోట్లు ఇచ్చినా కానీ ఆ ఫీలింగ్ చెప్పలేము మనం. ఇక అట్లా ఉంది వాతావరణం అయితే. ఇక చర్చి కాడికి వెళ్దాం, కొద్దిసేపులో ప్లేయర్ అయితే చేసుకొని కొన్ని ఫొటోస్ తీసుకొని, మా వాళ్ళు అయితే బోర్డు ఎక్కాలనుకుంటారు. బోర్డు ఎక్కి అది కూడా చూపిస్తాం మీకు. బోర్డు ఎక్కాలంటారు, ఎట్లా ఉంటుందో మరి. ఇక ఈ మధ్య వర్షం పడ్డది కదా ఫుల్గా, వర్షం అయితే పట్టడం వల్ల అందుకే అన్ని గేట్లు ఓపెన్ చేయడం జరిగింది అనుకుంటా నాకు తెలిసి మ్యాక్సిమం. బహుశా ఈ కాలంలో కావచ్చు మనకి ఇల్లు వచ్చేది నేను అనుకుంటున్నా, ఈ కాలంలో కావచ్చు అనుకుంటున్నా. దీంట్లో ఎవడన్నా పడితే మాత్రం కథమే, ఇంకా వాడికి డైరెక్ట్ బాక్స్ అయితే రెడీ చేస్తారు. చలో ఇక చలో మామ పైకి అయితే వచ్చేసినాం, ఇంకేం లేదు. ఇప్పుడు మా ఫ్రెండ్ అయితే స్నానం చేయాలనుకుంటాడు, కొద్దిగా ఇక్కడ చిన్న దిగటాకు ఉంటుంది, వాడిని అక్కడే చేయమని చెప్పిన, కొంచెంసేపు కూర్చున్నామని. వాడేమో అక్కడ చేయకుండా వచ్చేసి ఇక్కడ చేద్దామంటాడు స్నానం. ఏం చేస్తాం, మనకి తప్పదుగా. ఇంకా వాడు స్నానం చేసినాక చర్చికి వెళ్ళాడు. ఇక ఒక హాఫ్ అన్ అవర్ చర్చిలోని, తర్వాత బయట కొంచెం ఒక 1 అవర్ ఫొటోస్ తీసుకొని తర్వాత ఇంటికి వెళ్ళిపోవడే. ఇంకా ఇంతకుముందు మా అమ్మాయి ఇక్కడ నుంచే బస్సులు వెళ్ళేది హైదరాబాద్కి. కాబట్టి ఏం జరిగిందంటే ఇక్కడ ఎందుకో తెలియదు, మొత్తానికైతే బ్యాన్ అయింది. ఆ గేట్ కాడ నుంచి వెళ్తుండే ఇంతకుముందు. ఏం చేస్తాం, మొత్తానికైతే అక్కడ నుంచి పోనీయట్లేదు. ఒకవేళ మనం బోర్డు ఎక్కాలనుకుంటే ఇక్కడే బోర్డు ఎక్కేది, దాంట్లో బోర్డు ఎక్కగలం. ఆడ టికెట్ తీసుకొని బోర్డు ఎక్కితే ఒక 2 అవర్స్ 3 అవర్స్ మ్యాక్సిమం అటు లాంగ్ తీసుకెళ్తారు. లాంగ్ తీసుకెళ్ళి అక్కడ మ్యూజియం ఒకటి ఉంటుంది, అక్కడ తింపుకొని మళ్ళీ రిటర్న్ తీసుకొస్తారు. మళ్ళీ ఇప్పుడు 10 గంటలకు ఉంటుంది ఖచ్చితంగా బోర్డు. 10 గంటలకు ఎక్కినామంటే మళ్ళీ రిటర్న్ వచ్చేసాక కరెక్ట్గా టైం 2 అవుతుంది నాకు తెలిసి మ్యాక్సిమమ్. పోటాకు 1 అవర్ పడుతుంది, రాటాకు 1 అవర్ ఈజీగా పడుతుంది, ఆడాకు 1 అవర్, మొత్తం 3 అవర్స్ అయితే కథం ఇంకా. కానీ ఇప్పుడు బాగుంటుంది మామ, జాతర అప్పుడైతే మస్తు ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే నార్మల్ డే కాబట్టి, సండే కాబట్టి తక్కువ పబ్లిక్ ఉంటారు. జాతర అప్పుడైతే ఫుల్ పబ్లిక్ ఉంటారు, ఎందుకంటే చుట్టుపక్కల నుంచి విలేజెస్ వస్తారు కాబట్టి కొంచెం ఫుల్ పబ్లిక్ ఉంటారు. మా ఫ్రెండ్ అయితే ఈ స్నానం చేయటానికి రెడీ అయ్యిండు. ఇక్కడే మా అమ్మ స్నానం చేసేది. మనకి కొంచెం సిగ్గు ఎక్కువ, అందుకే మనం స్నానం చేయట్లా. చూడాలి ఇప్పుడు ఎట్లా ఉంటుందో. నేను వాడిని అక్కడే చేయరా అని చెప్పిన స్నానం మా ఫ్రెండ్ గారిని, వాడేమో ఇక్కడే చేయాలా ఇక్కడే చేయాలని పట్టుబట్టి వీడికి వచ్చిండు. ఏడి వస్తుండా రావడం లేడా? వస్తుండ మామూలు. పట్టుబట్టి ఇడికి వచ్చిండు బ్రో. ఏం చేస్తాం ఇక, అట్లా ఉంది పరిస్థితి. అక్కడ వేసింటే ప్రశాంతంగా ఉంటుండే, ఒక హాఫ్ అన్ అవర్ కూర్చునేటోడు మేము బహుశా. వాడేమో అక్కడ చేయలేడు స్నానం, ఏం చేస్తాం చూద్దాం కిందికి వెళ్ళి వస్తారు ఎట్లా ఉంటుంది. ఎవరన్నా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, మనకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది ఈ వీడియో చేయడానికి. భక్తులు వచ్చినారు, మరి వీళ్ళు టెంపుల్ వాళ్ళ లేకుంటే చర్చి వాళ్ళ అయితే మనకు ఐడియా లేదు, ఎందుకంటే ఇక్కడ అన్ని టెంపుల్స్ ఉన్నాయి, చర్చీలు ఉన్నాయి కాబట్టి దేనిగా ఎవరి గాడులు వాళ్ళు కాబట్టి స్నానాలు అయితే చేస్తారు. ప్రజెంట్ అయితే ఈ మధ్య వర్షాల పట్ల కారణం కావచ్చు, నీళ్ళైతే ఘోరంగా వచ్చేసినాయి పైకి. ఈ నుంచి మినిమం అంటే ఒక 20 మెట్లు ఉంటాయి నాకు తెలిసి. ఇక్కడ నుంచి ఇంకా 20 మెట్లు నాకు తెలిసి 100 మెట్ల దాకా ఉంటాయి మ్యాక్సిమం ఈ నుంచి కిందికి. అక్కడ పడుతుందా లాస్ట్ పోల్ వచ్చేసి, ఆ పోల్ కాడ నుంచి ఇంకా చాలా లాంగ్ వెళ్ళాలా. ప్రతిసారి చూస్తాం కానీ నేను అక్కడ దాకా ఉంటాయి. కానీ ఈసారి వర్షం పట్టడం వల్ల కావచ్చు బహుశా నీళ్ళు చూడు ఎక్కడికి వచ్చినాయి. ఇక్కడ నుంచి దగ్గర దగ్గరగా చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాలి, కానీ ఇక్కడ దాకా వచ్చినాయి కాబట్టి చేసేది ఏం లేదు. ఇక ఈ సంవత్సరం వర్షాలు బాగానే పడ్డట్టున్నాయి ఇటు. మరి మా వాడు ఇంకా ఎక్కడ ఉన్నాడు, ఇంకా ఎటు పోయిండు మా ఫ్రెండ్ గాడు రాలేడు. వాడు స్నానం చేస్తే కథం, ఇంకా వెళ్ళేసి అక్కడ కూడా ఒకసారి అక్కడ లొకేషన్ చూపిస్తా, అక్కడ చర్చి ఎట్లా ఉంది, ప్లేస్ ఎట్లా ఉంది చూపిస్తా.
మనమైతే స్నానం చేయం, మనకు కొంచెం సిగ్గు ఎక్కువ, అందుకని మనమైతే ఇప్పుడు స్నానం చేయం. లేడీస్ చేస్తారు స్నానాలు, వీడియో చూస్తే తిడతారేమో. కానీ నెక్స్ట్ ఎక్కేది మనం బోర్డు ఎక్కాలనుకుంటున్నాం. ఆడ కనబడుతుందా బోర్డు అయితే? అది ఇటు నుంచి వెళ్తుంది బోర్డు అయితే. కుర్రలతో స్నానం చేస్తారు. కానీ ఇంత దూరం ఎందుకు పంపిస్తారు నాకు అర్థం కావట్లా. బహుశా అంటే మెట్లునే కావచ్చు, చెబుతున్నాయి కదా మెట్లు అక్కడ దాకా ఉండే ఇంతకుముందు, అందు కావచ్చు పబ్లిక్ని ఇంత లాంగ్ వెళ్ళేస్తారు. నార్మల్గా అయితే అటు సైడ్ ఒకటి ఉంటుంది, చర్చి కాడ ఒకటి ఉంటుంది. ఆడైందనుకో ఇంత లోపల కూడా అసలు పోనీనే పోనీరు, బయటనే ఉంచుతారు నార్మల్గా అయితే. మా ఫ్రెండ్ ఎప్పుడు వస్తాడో అది ఐడియా లేదు, వాడు ఎక్కడ చేస్తాడో నాకైతే అసలు ఐడియానే లేదు. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, మనం ఇంకా పైకి వెళ్ళలేదు, ఇంకా మిడిల్లోనే ఉన్నాం. మీకు కంపల్సరీగా అయితే వీడియో వాచ్ చేస్తున్నామండి. చేయలేక పైకి వెళ్ళినాక ఒకసారి చూపిస్తా. మొత్తానికి మనకి సిగ్గు కాబట్టి అందుకే మనం ఎడైతే స్నానం చేయలేకపోయాను. ప్రతిసారి ఏడే చేస్తాం స్నానం, ఏంద్రా అంటే అప్పుడు జాతర కాబట్టి మనకు తప్పదు, ఇప్పుడు జాతర కాదు కదా. నార్మల్గా అయితే షర్ట్ మార్చేసి నార్మల్గా వచ్చేసినాం. వీళ్ళు కూడా సేమ్ అంతే, నాలకి నీళ్ళు కూడా ఓన్లీ డ్రెస్సులు మార్చారు అంతే. వీళ్ళు కూడా స్నానాలు చేయలే, గీనాలు చేయలే. ఇక్కడ ఒకడు ఉన్నాడు భక్తుడు, ఒకడు ఉన్నాడు, ఎటు పోయిండు ఆ భక్తుడు? ఇంకా బట్టలు తీసుకుంటున్నాడు. వాడిని అక్కడ చేయరా అంటే అక్కడ చేయకుండా వచ్చి వాడు ఇక్కడే చేస్తానని పట్టు పట్టు మరి ఇక్కడికి వచ్చిండు. మరి ఇక్కడ ఏముందో నాకు అర్థం కాదు. ఇక్కడ మొత్తం లేడీస్ ఎవరు, అందుకే మనం వాళ్ళ స్నానం చేయకుండా ఇక్కడికి వచ్చినాం. ఏం చేస్తాం, మన పరిస్థితి అట్లుంది. నెక్స్ట్ ఎక్కి ఏదైతే బోర్డు అయితే అది మనం అటు చూపిస్తే మొత్తం లేడీస్ ఏమన్నారు, పొట్టు పొట్టు కొడతారు. అందుకని మనం వీడియో ఎక్కువసేపు తీయకూడదు, అర్థం చేసుకోండి. స్కిప్ చేయకుండా మా వీడియోలోనే ఉండండి అందరూ. మొత్తానికైతే మా వాడు అక్కడ ఇది స్విమ్మింగ్ పూల్ అనుకుంటున్నామో బహుశా, అక్కడికి వెళ్ళి ఈత కొడతాడు. డబ్బులు స్నానం చేసి బయటికి వెళ్ళరా అంటే బట్టల ధరగా గంట టైం పట్టింది. ఇంక ఎంత టైం పట్టిందో ఇప్పటికైతే తెలియదు మనోడైతే. చూడాలి. ఇదేమో ఘోరంగా స్లిప్ అవుతుంది, కింద పడితే డైరెక్ట్ ఫోన్ ఇక క్లోజ్, ఇక గుడ్ బై. ఏం చేస్తాం, లేడీస్ ఏమో ఘోరం చూస్తారు, నాకు వెళ్ళి వీడియో తీస్తుంటే ఏడ కొడతారా అని కొద్దిగా భయం వేస్తుంది. పైకి పోయినాకైతే నెక్స్ట్ వీడియో అయితే కంటిన్యూ చేస్తా బ్రో. వీడియో అయితే ఏదో కొద్దిగా కొట్టేటట్టు, ఎందుకంటే డ్రెస్సులు ఏడో మార్చుకుంటారు చాలా మంది, మనకు కొంచెం భయం అవుతుంది, చేసేదేం లేదు. వీడియోని అయితే అంతే వాచ్ చేయండి బ్రో. నాకెందుకో ఇక్కడ కొద్దిగా భయం అవుతుంది, ఎందుకంటే మొత్తం లేడీస్ చేస్తారు స్నానాలు, పొట్టు పొట్టు కొడతారేమో అని భయం వేస్తుంది. కానీ తప్పదుగా మన వీడియో కోసం చేసుడే ఇక. మొత్తానికి అయితే మా వాడు స్నానం చేసిండు, 1 అవర్ పట్టింది, చేసేది ఏం లేదు. వాడికి ఏం చెప్పాలి ఇక, చేసేది ఏం లేదు. ఘోరంగా అయితే ఆకలి అవుతుంది, టైం అయితే 10 అవుతుంది, చేసేది ఏముంది ఇక. పోయి అలా అలా కొంచెం కొంచెం ఒక దోశ తిని, ఒక ప్లేట్ ఇడ్లీ తిని చిన్నగా మనమైతే బోర్డు ఎక్కాలంటారు ఫస్ట్ అయితే వీళ్ళు. బోర్డు ఎక్కుదాం ఇక.
మనకేం ఇంట్రెస్ట్ లేదు అసలు, ఇదేం బోర్డు ఎక్కాలంటారు. ఎక్కుదాం, చేసేదేముంది. డబ్బులు ఎలా తగలబెట్టాలో నన్ను చూసి నేర్చుకోండి. మనకి ముఖ్యం లేదు కాబట్టి ఎంత దూరం వచ్చినాం. మొత్తానికైతే మనం బోర్డు ఎక్కే సమయం అయితే వచ్చేసింది. బోర్డుకి ఎక్కాలంటే మనం మళ్ళీ 3 అవర్స్ దొబ్బించుకోవాలి కాబట్టి అందుకని మనం ఒకసారి కొంచెం కొంచెం అలా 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 టిఫిన్ చేసేసి అప్పుడైతే బోర్డు ఎక్కుదాం. లేకుంటే 2 దాకా దోలు తీరిపోద్ది. అందరిలో గల ఎద ఎవడు అంటే నువ్వు కొంచెం పక్కన అడు అక్కడ ఉన్నాడు, కలరే కానీ ఎరుపు వచ్చేసింది. మిగతా చేసే అన్ని ఇంక చెప్పొద్దు ఇక వాడి గురించి. ఇక అన్ని రివర్స్ మాట్లాడతారు, మేము ఒకటి మాట్లాడతాడు ఒకటి మాట్లాడతారు, అట్లా జరిగింది. మాకు ఒకటి తగులుతాడు వాడే.
హాలిడేస్ వచ్చాయి, పిల్లలు కూడా విజిట్ చేయడానికి.
ఇప్పుడు హాలిడేస్ కాదు, ఒక ట్రిప్కి వచ్చి ఉంటారు నాకు తెలిసి మాక్సిమమ్. సండే కదా, వీళ్ళు కూడా ఎక్కుతున్నట్టు బోర్డు. మనం కూడా బోర్డు ఎక్కే సమయం వచ్చేసింది. అంతలోపు మనం కొంచెం లైట్ లైట్గా టిఫిన్ చేసి మనం వెళ్దాం. ఇంకా బోర్డు ఎక్కి వచ్చిన తర్వాత చర్చికి వెళ్దాం, అప్పుడు చూపిస్తా. అడిగో నేను చెప్పినాక మా ఎవడో కూడా ఒక బ్యాచ్లో ఒకడు ఉంటాడు చెప్పినా, ఈడేవాడు. కలరే కొంచెం రెడ్డి పుట్టాడు కానీ మిగతా చేసే మొత్తం మాస్ పనులే, మాస్ మహారాజ్ అన్నట్టు. మొత్తానికి టిఫిన్ చేద్దామని డిసైడ్ అయినాం. ఇదిగో చెప్పినాక ఇందాక కలర్ ఒకటే తేడా, మిగతా మొత్తం స్మాసేయంగా. అది మ్యాటరు. అంకులకైతే 3 ఎగ్ దోశలు చెప్పినాం. ఏడుంటే పని కదా నాకు అర్థమైంది, బోర్డు టైం అయింది. దబ్బు దబ్బులు మనకి ఎగ్ దోశ రావాలంటే మనం కొంచెం జల్దీగా వెళ్ళాలా, లేకుంటే మనం ఎగ్ దోశ తిన్నట్టు నాకు తెలుసు కదా కొంత టైం పడుతుంది. మనమైతే వెంటనే మనం కొంచెం తొందర ఎక్కువ కదా ఫుడ్ తింటాంలో, అందుకని మనం ఎగ్ దోశ ఆర్డర్ ఇచ్చినాం. అల్లం చట్నీ అంటే కొంచెం బెటర్గా ఉంటుండే, అల్లం చట్నీ లేదు కాబట్టి మనం ఎగ్ దోశ తోటి మొదలెడదాం. చలో ఇక మొత్తానికైతే మన దోశ తినే సగం అయిపోయాక మనకు అర్థమైంది ఏందిరా అంటే చట్నీ బాల దోశలోని ఎగ్ దోశలోని అంటే దోశ బాగానే ఉంది కానీ చప్పగా ఉంది. అంటే ఉప్పు తక్కువైందా ఏం తక్కువైందో నాకైతే ఐడియా లేదు. మొత్తానికైతే మనకు అట్లా ఉందా లేకుంటే అందరికి అట్లా ఉందా నాకైతే తెలియదు. మొత్తానికైతే టిఫిన్ తిన్నాం, అది అస్సలు నచ్చలా, ఏం చేస్తాం. మొత్తానికి ఇంకా బోర్డుకి టైం ఇంకా ఉందంట. అది టెక్నాలజీ. అక్కడ ఏముంటది, మ్యూజియం ఉంటుంది. టిఫిన్ అయితే మరీ వరస్ట్గా ఉంది, వరస్ట్గా ఏం లేదు, అంత చప్పగా ఉంది. అంటే నాకు అట్లా అనిపిస్తుందా లేకుంటే అట్లా తెలియదు మొత్తానికి. అందుకే ఒక దోస్తని కథ ముగించేసిన ఒక పల్కి తీసుకొని కథ మనం ఇంకా వెళ్ళొచ్చినాక తర్వాత ప్లానింగ్ అయితే చూసుకున్నాం. మరి టికెట్ ఎంత ఉంటుందో మనకైతే అసలు ఐడియానే లేదు. మా వాతావరణం చల్లగా ఉంది అయితే మొత్తానికి. అది ప్లాన్ అయితే కూల్గా ఉంది వాతావరణం. మరి చూడాలి ఇక. వీడియోని అయితే వాచ్ చేయండి బ్రో, స్కిప్ చేయమాకండి. 200 అంట హెబో, నాకు తెలిసి 200 అంట టికెట్ వచ్చేసి. మరి ఎంత టైం తెలియదు, 10:30, 11:30, 1:30 అంట బోట్ టైం అయితే. ఇది ఎట్లా తెలియదు మరి, చూడాలి ఇక. లోపలికి వెళ్దాం. మా ఫ్రెండ్స్ ఏమన్నా టిఫిన్ చేస్తున్నాం కదా, దానికైతే బిల్లు పే చేస్తారు. కొంచెం బెటరే కాదంటలే, చల్లగా ఉంది. అవతలకి వెళ్ళి ఇక టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, చర్చికి వెళ్దాం అనుకుంటే ఆడ ఏం జరిగింది, కుదరలే ప్లాను. అందుకని మనం ఎప్పుడైతే బోర్డు ఎక్కాలనుకుంటున్నాం, బోర్డు ఎక్కేసిన తర్వాత అప్పుడు వెళ్దాం. ఎప్పుడైనా మీరు నాగార్జునసాగర్ వచ్చినప్పుడు బోర్డు ఎక్కాలనుకుంటే ప్రైస్ అయితే ఇది 200 అంట. అమౌంట్ చూసుకున్నా సరే ఇట్లా 6 years 10 years అంటే 150. అమ్మో పెద్ద ప్లానింగ్ ఇది. టిఫిన్ అడ్డెడ్గా ఉంది కాబట్టి రెండు పల్పి తీసుకుంటే కొద్దిగా ఎనర్జీగా ఉంటుంది మనకి, లేకుంటే లోపలికి పోయి వచ్చాక మళ్ళీ అయ్యి రెండు పల్పి తీసుకో, పల్పి తీసుకో. జస్ట్ 200 బోర్డు అయితే 2 hours ఉంటుంది నాకు తెలిసి, అంతే ఇక 2 hours. చాలా బోర్డులు ఉన్నాయి, చూపిస్తా. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. ఎందుకంటే పర్లేదు, అంతా బెటర్గా ఉంది. అయితే కొంచెం ఫీల్ ఉంది, ఎందుకంటే ఇది మనం రెండోసారి ఎక్కేది. ఫస్ట్ సారి ఆల్రెడీ ఎప్పుడో ఎక్కినాం, ఇది రెండోసారి ఎక్కినాం. ఇట్లా పరిస్థితి చూడాలి. ఆల్రెడీ అయితే పబ్లిక్ బోర్డు అయితే ఎక్కుతారు, టైం అయినట్టుంది. ఇక మా అంటే సెలవులు వచ్చినాయి కదా, స్కూల్ పిల్లలు అయితే ఫుల్ ఎక్కుతూనే ఉంటారు. ఇంకా రచ్చ ఇక నాకు తెలిసి బోటు. ఇక మామూలుగా చెప్పాలా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఉండదు, ఇంకా టైం అయిపోయిందంటే మళ్ళీ చాలా టైం పడుతుంది. దీని గురించి నేను మళ్ళీ ఒక వీడియో తీస్తా. ముందైతే వాళ్ళని ఫాస్ట్ ఫాస్ట్గా రమ్మని చెప్తా, లేకుంటే ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుతుంది. మనకి టైమింగ్ లేదు, టైం అయినట్టుంది. మొత్తానికైతే మనం పల్పి అయితే తీసుకున్నాం కొంచెం ఎనర్జీకి, ఎందుకంటే చాలా టైం పట్టేది కాబట్టి. అక్కడ దొరుకుతాయి, బోర్డులో ఉంటుంది, కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అందుకని మనం ఈడ తీసుకోవటం జరిగింది, లేకుంటే దోలు తిరిగిపోద్ది. డబ్బులు తగలేసుకోవాలనుకుంటే బోర్డులో తీసుకోండి, డబ్బులు వద్దురా అనుకుంటే ఇక్కడ బయట తీసుకొని షాపులలో తీసుకొని అన్నారా అండి. పబ్లిక్ బాగానే ఉన్నట్టుంది. నాకు తెలిసి బోర్డు నిండా స్కూల్ పిల్లలు ఉండరు, ఇంత పెద్ద రచ్చే ఉంటుంది ఇప్పుడు.
టికెట్ అయితే తీసుకుంటున్నాం. టికెట్ అయితే 200. ఈడే మా అంతా ముందు జాగ్రత్తలు కొద్దిగా. చూడు అట్టే తిత్తున్న పళ్ళు మన కోతి గిలిసినట్టు. నువ్వు అనుభవం చదువు. మళ్ళీ రిటర్న్ వచ్చి ఎంత టైం పడుతుంది?
40 నిమిషాలు.
ఆ?
40 నిమిషాలు.
మళ్ళీ రిటర్న్ అంటున్నా.
మళ్ళీ రిటర్న్.
మనం సాయంత్రం అయినా రావచ్చు.
సాయంత్రం దాకా ఆన్లైన్.
వేరే బోట్లు.
నాకు తెలిసి పోటాకి 45 నిమిషాలు, రానీకి మళ్ళీ 45 నిమిషాలు, మొత్తం అయితే 2 అవర్స్. నాకు తెలిసి 3 అవర్స్ పడుతుంది. ఇదైతే మనం రెండోసారి బోర్డు ఎక్కటం. కొంచెం బాగానే ఉంటది. ఈసారి స్కూల్ పిల్లలు ఉన్నారుగా, కొంచెం రచ్చ ఉంటది నాకు తెలిసి, అంతే ఏం లేదు. అబ్బా ఏం నవ్వుతున్నావు అన్నా? అన్నా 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 టికెట్లు చూపి అన్నా. ఉండని ఉండండి. మొత్తానికి అయితే బోట్ స్టార్ట్ అయింది. ఇది స్మెల్ వస్తుంది, పొగ వస్తుంది. ఇది అటు అట్లా చేసా. పైకి ఎందుకు అప్పుడే? కొంచెం లోపల కొంచెం కూల్గా ఉంటుంది, ఎందుకంటే లోపల వరకు వచ్చారు మొత్తం మీదనే ఉంటారు, చల్లగా ఉంటది. మనం ఇటు పోదాం, ఎందుకంటే మనకి ఇది సెకండ్ టైం కదా రావడం, అందుకని బాగుంటది. మనం ఇప్పుడు వెళ్ళేది అటే. ఒక 45 నిమిషాలు పట్టిద్దంట వెళ్ళటానికి, మళ్ళీ రావడానికి 45 నిమిషాలు, పడడం 40 నిమిషాలు. ఆడైతే 1 అవర్ స్టే అయితే ఉంటుంది అంట. అంటే స్టే ఏం లేదు, 1 అవర్లోని ఆడికెళ్ళినా చూపిస్తా పక్క. ఆ ఫ్రెండ్స్ విజిట్ అవుదాం ఒకసారి. మా బ్యాచ్ లేదా అవడానికి ఈడే. మనం ఒకవేళ ఏమన్నా బోర్డుకి ఏమైనా డ్యామేజ్ అయింది అనుకో, ఈ సేఫ్టీ వేసుకుని లోపల ఒకటి ఇంకా ముసలికిలికి కథం. ఒకసారి మా ఫ్రెండ్కి అయితే చూపిస్తా ఎలా వేసుకొని ఎలా దూకాలను. అట్లా ఇది చూడండి, ఏమైనా మిస్టేక్ అటెండ్ అయితే అది దూకి లోపల దూకటమే. ఇంకా బోర్డుకి ఏమైనా సిచ్యువేషన్ డ్యామేజ్ అయినప్పుడు అప్పటిదాకా ఇది ఏం జరగదు, కథం. అట్లా ఈత రాని వాళ్ళకి, ఈత వచ్చిన వాళ్ళకి ఏం కాదు. మనకు ఈత వచ్చినా రాకపోయినా దీంట్లో పడ్డం ఏంటంటే కథం అయిపోద్ది. అట్లా ఏమన్నా బోర్డుకి ఏమన్నా అప్పుడు అది జరిగినప్పుడు, లేకుంటే చేసేదేం లేదు. ఒకసారి నేను బయట చూపిస్తా. వాచ్ సెట్ ఇది బాగానే ఉంది. ఇందాక మా ఫ్రెండ్ స్నానం చేసిన ఆడే కదా, నేను అన్ని చూపించిన కదా వీడియో, ఇటు చూపిస్తానని. అదే బాబాయ్ మళ్ళీ రిటర్న్ అయిపోయి ఎంత టైం పడుతుంది బాబాయ్?
చెప్పు.
ఆ?
ఇప్పుడు టైము 10 అంటే మళ్ళీ రిటర్న్ ఎన్ని గంటలకు వస్తుంది?
10:17 బాబాయ్, 10:17, 10 పావు.
10 పావు. మనం 12:30 కల్లా వచ్చేస్తాం.
మధ్యాహ్నం 12:30.
12:30కా?
నువ్వే బెదరగొట్టదు.
మొత్తానికైతే 12:30కి వస్తుంది అంట మళ్ళా రిటర్న్.
నేను అడుగుతుంటే
అంటే 10:30కి స్టార్ట్ అవుతుంది బోట్ అయితే.
45 నిమిషాలు. అక్కడికి వెళ్ళడం 45 నిమిషాలు. మళ్ళీ రావడం 45 నిమిషాలు. అక్కడ చూడటం 1 అవర్.
అది. ఓకే.
ఎన్ని రావాలి?
ఏం లేదు, అడుగుతున్నా బాబా జస్ట్. ఓకే, మొత్తానికైతే పోటాకి 45 మినిట్స్, మళ్ళీ రావడానికి ఒక మళ్ళా ఆడైతే 1 అవర్ అయితే నార్మల్గా చూపిస్తారంట.
చెప్పు డేట్ మైక్ ఇచ్చి.
అంటే మ్యూజియం ఉంటుంది అనుకుంటా బహుశా, అట్లా కావచ్చు బహుశా. అది పైన ఉన్న స్కూల్ పిల్లలు ఉన్నారు, అదే రచ్చ. చూపిస్తా ఒకసారి పైన వ్యూ ఎట్లుందో. కొంచెం నాయిస్ వస్తుంది కొద్దిగా చూస్తున్నాను. ఇది చదువుతులా క్యాంటీన్ బయట తీసుకోండి అని. ఈడైతే వాచ్ రేట్ ఉంటుంది. ఒకసారి అయితే చూపిస్తా. పైన అయితే ఫుల్ అయిపోయింది మొత్తం. మొత్తానికి మేము బ్యాగ్ మర్చిపోయినాం, ఇప్పుడు కొద్దిగా టైం పడుతుంది. మొత్తానికైతే ఫీజులు ఎగిరిపోయినాయి. బ్యాగ్ అయితే హోటల్ కాడ ఇందాక టిఫిన్ చేసిన కాడ మర్చిపోయినాం బ్యాగు, అందుకని మా వాడైతే తాటాకు పోయిండు. ఈడేంద్ర మెల్లగా కొంచెం ఫాస్ట్ పోయారంటే మెల్లగా మన పెళ్లి కొడుకు పోతారు చూసినా అట్లా పోయేస్తుండు బ్యాగ్ వేసుకొని. ఏం చేస్తాం, అట్లా ఉంది పరిస్థితి. బ్యాగ్ అయితే మొత్తం దొరికింది, నాకైతే చెమటలో పట్టి ఒక 5 నిమిషాలలో. ఏం చేస్తాం, it's my bad luck. పైన అయితే మొత్తం స్కూల్ పిల్లలు ఉన్నారు, నాకు వచ్చిన సావు అదే. మనకి మామూలు సిగ్గు కాదు. చలిగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం గాయస్.